ఈ ప్రపంచంలో జనాభా రోజు రోజు ఎలా అయితే పెరుగుతుందో మనందరం తరచుగా చూస్తూనే ఉంటాం. అయితే పుట్టిన ప్రతి ప్రాణికి మరణం అయితే తప్పదు. ఈ వీడియోలో మనం మరణాన్ని బట్టి మనిషి ప్రాణం ఏ అవయవాల నుండి బయటకు వెళ్తుందో తెలుసుకుందాం. ఈ భూప్రపంచం మీద అన్ని ప్రాణులకు మరణం తప్పనిసరి. మరణం గురించి పురాణ గ్రంథాలలో పలు విషయాలు ఉన్నాయి. మనిషి ఏ స్థితిలో ఉంటే ప్రాణం ఎలా పోతుందనే విషయం గురించి గరుడ పురాణంలో ఎన్నో ఆసక్తికర విషయాలు పేర్కొనబడ్డాయి. మనిషి శరీరంలో నవరంధ్రాలు ఉంటాయనే విషయం అందరికీ తెలిసిందే. 2 కళ్ళు, 2 చెవులు, ముక్కు, విసర్జన అవయవాలు మరియు నోరు మొదలైన వాటిని నవరంధ్రాలు అంటారు. మనిషి మరణ స్థితిని బట్టి వారి ప్రాణం వివిధ అవయవాల నుండి బయటకు వెళ్తుంది. మరి ఇందులో కూడా మంచి చెడు రెండు ప్రస్తావించబడ్డాయి. అర్థమయ్యేలా చెప్పాలంటే మనిషి మరణాన్ని మనస్థితిని బట్టి ప్రాణం నవరంధ్రాల్లో ఏదో ఒక అవయవం నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఏ వ్యక్తి తమ పనిని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తాడో, తన బాధ్యతలను శ్రద్ధగా పూర్తి చేస్తాడో అతని ప్రాణం ముక్కు నుండి బయటకు వెళుతుంది. దేవుడిని భక్తితో పూజించిన వాడు, దైవభక్తికి అంకితమైన వారికి కూడా ప్రాణం ముక్కు నుండి బయటకు వెళ్తుందని గరుడ పురాణంలో ఉంది. మనిషి తన జీవితంలో తన మతాన్ని భక్తి విశ్వాసాలతో అనుసరించినట్టయితే ఆ వ్యక్తి ప్రాణం అతని నోటి నుండి బయటకు వెళుతుంది. ముక్కు నుండి మరియు నోటి నుండి ప్రాణం వెళ్ళడాన్ని శుభప్రదమైనదిగా పరిగణిస్తారు. చాలామందికి జీవితం మీద ఆశ ఉంటుంది. మరణం సమీపిస్తున్నా సరే ఇంకా బ్రతకాలని, కుటుంబ సభ్యులు ఆత్మీయులతో అనుబంధం పెంచుకొని వారికి దూరం కావడం అసలు ఇష్టం లేక అదే జాసలో మరణించే వారికి ప్రాణం కళ్ళలో నుండి బయటకు వెళుతుంది. అదేవిధంగా జీవితం అంతా డబ్బు సంపాదనలో గడిపి డబ్బుని లోకంగా చేసుకొని బంధాలను, అనుబంధాలను, దైవాన్ని, భక్తిని అన్నింటినీ ఎవరైతే వదిలేస్తారో వారు మరణించినప్పుడు ప్రాణం విసర్జన అవయవాల నుండి బయటకు వెళ్ళిపోతుందట. ఇలా కళ్ళలోనూ విసర్జన అవయవాల్లోనూ ప్రాణం పోవడాన్ని అస్సలు మంచిది కాదని, అలా మరణించిన వారి ఆత్మ అశాంతితో ఉంటుందని గరుడ పురాణంలో పేర్కొంది.